హలో అండి, అందరికీ నమస్తే. వీడియో పట్టక చాలా రోజులైంది కదా! ఇంకా నా కామాక్షి వ్రతం ఫుల్ వీడియో కింద కామెంట్స్ అలా మోగిపోతున్నాయి. అందరూ కొత్త కొత్త డౌట్స్ అన్నీ అడుగుతున్నారు. సో ఫస్ట్లీ మీరు అందరూ బాగున్నారనుకుంటున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను మీరు నా షార్ట్స్ చూసుంటే రీసెంట్గా జర్మనీకి మూవ్ అయ్యాను కదా. సో ఇప్పుడిప్పుడే అన్నీ సెటిల్ అవుతున్నాను. చాలా బిజీ బిజీగా ఉన్నానన్నమాట. ఇంకా కొత్త ప్లేస్ కదా, అలవాటు పడడానికి చాలా టైం పడుతుంది. ఇంకా అందుకనే నేను ఏ వీడియోస్ ఏమీ రికార్డ్ చేయడం లేదు. సో ఈ లోపు ఇక్కడ చాలా కమెంట్స్ వస్తున్నాయి, నేను దేనికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఒక ఫుల్ వీడియో చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అందరికీ హెల్ప్ అవుతుందని ఇంకా ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఈ వీడియోని ఫుల్గా చూడండి. ప్రతి ఒక్క కమెంట్, ప్రతి ఒక్క డౌట్ నేను అడ్రస్ చేశాను ఏమేం చేయాలనేసి అని. సో మీరు వీడియో మొత్తం చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్గా క్లారిఫై అవుతాయి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ బటన్ క్లిక్ చేసి ఉంచుకోండి. సో నేను ఏదన్నా కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో నేను ఇంతకుముందు నా 16వ వారం కామాక్షి వ్రతం ఎలా చేశానని ఒక ఫుల్ వీడియో పెట్టాను. ఆ వీడియో కూడా మీరు ఎవరు చూడకుండా ఉంటే, మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వారు చూడకుండా ఉంటే ఒకసారి నా ఛానల్లో ఉన్న ఆ ఫుల్ వీడియోని చెక్ చేయండి. అది చూసిన తర్వాత మీకు ఈ వీడియో దేని గురించి అని క్లియర్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ఈ వ్రతం ఎవరు చేయాలి అని అడుగుతున్నారు చాలామంది. అంటే పెళ్ళైన వాళ్ళే చేయాలా, పెళ్ళి కాని వాళ్ళు కూడా చేయొచ్చా అనేసి అని. సో దానికి ఆన్సర్ వచ్చి ఈ వ్రతం ఎవరన్నా చేయొచ్చు. పెళ్ళైన అమ్మాయి కానీ అబ్బాయి కానీ, లేదా పెళ్ళి కాని అమ్మాయి కానీ అబ్బాయి కానీ, సువాసిని స్త్రీలు లేదా పూర్వ సువాసినీలు అంటే భర్త చనిపోయిన వాళ్ళు కూడా చేయొచ్చు. సో ఈ పూజకి లింగ విభేదం కానీ వీళ్ళే చేయాలి, సుమంగళీలే చేయాలి అనేది ఏమీ లేదు. ఇంకా నన్ను అడిగితే ఇంట్లో మగవారు పూజ చేస్తే ఆ ఇంటికి చాలా మంచిది. ఇది చాలామంది ఇళ్ళల్లో జరగదు. అది యాక్చువల్గా ఇప్పుడు అబ్బాయిలు పూజ చేస్తేనే ఏదో తప్పుగా మాట్లాడుతున్నారు, కానీ యాక్చువల్గా ఇంటికి యజమానులు ఎవరు ఉంటారో వాళ్ళే చెయ్యాలి. లేదా ఆ ఇంట్లో బ్రహ్మచారి పురుషులు కానీ ఉంటే వాళ్ళే చేస్తేనే చాలా మంచిది. కాబట్టి పురుషులు పూజ చేస్తేనే గృహానికి మంచిది. ఇది ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఇలా చెప్పాననేసని ఇంట్లో మీ మగవారిని ఇబ్బంది పెట్టడం అలా కాదు. ఇప్పుడు నాకు చేయాలనిపించింది కాబట్టి నేను చేశాను, మీకు చేయాలనిపిస్తే మీరు చేయండి. అంతేకాని ఇలా మగవారు చేస్తేనే మంచిదని మళ్ళీ మీ భర్తని ఇబ్బంది పెట్టడం కానీ, లేదా మీ ఇంట్లో పిల్లల్ని మగపిల్లల్ని ఇబ్బంది పెట్టడం కానీ తప్పు. అలా అయితే అసలు చేయాల్సిన అవసరమే లేదు. ఎవరికి చేయాలనిపిస్తుందో వాళ్ళు చేయాలి. నేను చెప్పింది వచ్చి కనీసం నిత్య పూజన్న ఒకరోజు ఒక పూట మనం దేవుడి కోసం ఇంట్లో ఉన్న యజమానులు లేదంటే ఇంట్లో ఉన్న పురుషులు చేస్తే మంచిది. సో ఈ వ్రతాన్ని మగవారన్నా చేయొచ్చు, పెళ్ళైన మగవారు, స్త్రీలు, పెళ్ళి కాని అబ్బాయిలు, అమ్మాయిలు, పూర్వ సువాసినీలు ఎవరన్నా చేయొచ్చు. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అనేసానండి. సో మీకు నా ముందు వీడియో చూసినట్లయితే చెప్పాను కదా, 16 శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది ఈ వ్రతము. కానీ ఆ 16 శుక్రవారాలు ఏ నెలలో స్టార్ట్ చేయాలి అనేదంతా ఏమీ లేదండి, అలాగే ఏమీ లేదు. అయితే మీకు లలితాదేవి నవరాత్రులు వస్తుంది కదా, అప్పుడు స్టార్ట్ చేస్తే మంచిది మీకు వీలుంటే. కానీ నన్ను అడిగితే మీకు ఈ వారమే చేయాలనిపించింది, నేను 16 వారాలు నేను చెయ్యగలను అని మీకు అనిపించిందని అంటే ఏ శుక్రవారం అన్నా స్టార్ట్ చేయొచ్చండి. పలానా మాసంలోనే చేయాలనంతా ఏమీ లేదు. అయితే ఈ వ్రతాన్ని నేను చెప్పినట్టు 16 వారాలు చేయాల్సి ఉంటుంది. మళ్ళీ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత మీకు రెండో వారం చేసేటప్పుడు మీకు ఎటువంటి ఆటంకం అంటే మీ నెలసరి కానీ లేకపోతే ప్రయాణాలు కానీ లేకుండా చూసుకోండి. రెండో వారము ఎలాగన్నా మీరు వ్రతాన్ని సక్సెస్ఫుల్గా చేయగలగాలి. సో అలా ప్లాన్ చేసుకొని స్టార్ట్ చేయండి. పూజ ఎప్పుడు చేయాలి, ఏ టైమింగ్లో చేయాలి అని అడుగుతున్నారు. నేనైతే శుక్రవారం ఉదయం రాహుకాలం ముందు 10:30 ముందు చేసేస్తానండి. నా పూజ మ్యాక్సిమం 8:30 లోపు అయిపోతుంది. సో అలాగ ప్లాన్ చేసుకోండి. రాహుకాలం ముందు లేదంటే ఈవినింగ్ 6 తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే మీరు బ్రహ్మముహూర్తంలో చేయగలిగితే మంచిది, మరీ మంచిది. లేదంటే మిమ్మల్ని మీరు అంత కష్టపెట్టుకోవాల్సినంత అవసరం లేదు. అమ్మవారు మనల్ని అంత కష్టపడి పూజ చేయమని ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి ఉదయం రాహుకాలం లోపు లేదా ఈవినింగ్ 6 తర్వాత చేసుకోండి. ఇప్పుడు చెయ్యాలి అనుకున్నప్పుడు మేము ఉపవాసం ఉండాలా అని అడిగారంటే నన్ను అడిగితే ఉండక్కర్లేదండి. మీరు భోజనం చేసి కూడా సాయంత్రం స్నానం చేసుకొని, మీకు ఆరోగ్యం సహకరించకపోతే చెప్తున్నానండి, సాయంత్రం స్నానం చేసుకొని మీరు పూజ చేసుకోవచ్చు. నన్ను అడిగితే ఉదయమే పూజ చేసేసామనంటే పుణ్యం పురుషార్థం అన్నట్టు ఉదయం మనము ఎలాగో పూజ ముగించుకునే ముందు ఏమీ తినము, స్నానం చేసుకొని వచ్చి శుద్ధిగా పూజ చేసేసుకుంటాము. కాబట్టి నన్ను అడిగితే ఉదయం 10:30 లోపు పూజ ముగించుకోవడానికి ట్రై చేయండి. లేదు ఎప్పుడన్నా ఒక వారం ఇబ్బంది మీకు కుదరలేదన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు భోజనం చేసి ఏంటంటే నాన్ వెజ్ మ్యాక్సిమం ఆనియన్స్ అవి ఇగ్నోర్ చేసి, ఆనియన్స్ గార్లిక్ అవి వెల్లుల్లిపాయలు, మేము ఎర్రగడ్డలు అంటాము, ఉల్లిపాయలు, ఇవి ఇగ్నోర్ చేసేసి ఫుడ్ తీసుకున్న ఆ రోజు ఈవినింగ్ స్నానం చేసుకొని నీట్గా అమ్మవారికి పూజ చేసుకోండి. కానీ మ్యాక్సిమం పొద్దున్న చేసుకోవడానికి ట్రై చేయండి అండి. అప్పుడే మనం ఉపవాసంతో చేసినట్టు కూడా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేటప్పటికి మట్టి ప్రమిదలే వాడాలా, ఇత్తడి ప్రమిదలు వాడొచ్చా, వెండి ప్రమిదలు వాడొచ్చా అని కొంతమంది అడుగుతున్నారండి. అయితే ఈ వ్రతానికి మట్టి ప్రమిదలే శ్రేష్టం అన్నమాట. అంటే ఎందుకనంటే 16 వారాలు అయ్యాక యాక్చువల్గా మీరు ఈ ప్రమిదల్ని జాగ్రత్తగా దాచుకొని మీరు ఎక్కడన్నా జీవనది ఉన్న ప్రదేశానికి, పుణ్యక్షేత్రానికి ట్రావెల్ చేసినప్పుడు కానీ, లేదంటే మీకు దగ్గరలో ఏదైనా నది ప్రవహిస్తుంటే, లేదంటే ఏదన్నా పుణ్యతీర్థం ఉంటే ఈ ప్రమిదలు తీసుకెళ్ళి జాగ్రత్తగా అందులో నిమజ్జనం చేయాలి. ఎందుకంటే ఈ 16 వారాలు కూడా మనము అమ్మవారిని అందులోకే ఆహ్వానం చేసి, ఆవాహన చేసి పూజ చేస్తాం కాబట్టి అవి అమ్మవారితో సమానం. కాబట్టి ఆ ప్రమిదలని మనం జాగ్రత్తగా వాడుకొని తీసుకెళ్ళి మళ్ళీ ఒక పుణ్యతీర్థంలో కలపడం వల్ల మనకి ఎటువంటి ఏమంటారు, పూజలో ఎటువంటి తప్పు జరగకుండా ఉన్నట్టుంటుంది. అమ్మవారిని మళ్ళీ ఆ పుణ్యతీర్థంలో నిమజ్జనం చేయడం వల్ల మన పూజ కూడా సంపూర్ణమైపోతుందండి. కాబట్టి మట్టి ప్రమిదల్ని ప్రిఫర్ చేయండి. సో ఇప్పుడు ఇంకొక మెయిన్ క్వశ్చన్, దీపం ఒకవేళ వాడుతూ ఉండి మధ్యలో ఏదన్నా ఒక వారం ముందు వారం దీపం కానీ పగిలిపోతే అది ఏం చేయాలి అనేసనని. మ్యాక్సిమం అది పగిలిపోకుండా జాగ్రత్తగా వాడుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ తప్పి మన తప్పు లేకుండా అలా పడి పగిలిపోయిందంటే మీరేమీ భయపడనక్కర్లేదు. అమ్మవారికి క్షమాప్రార్థన చేసుకొని పగిలిపోయిన దీపం కూడా జాగ్రత్తగా తీసి పక్కన ఉంచుకోండి. దాని బదులుగా కొత్త మట్టి ప్రమిదని పోయిన వారం దీపంగా భావించి మళ్ళీ పూజలో పెట్టుకొని అందులో అమ్మవారిని మళ్ళీ ఆవాహన చేసి మీరు పూజ చేసుకోండి. అలా అని ఇంకొక వారం పెంచాలని ఏమీ లేదు. జస్ట్ మనము ఆ విరిగిపోయిన దీపానికి ఇంకొక దీపము రీప్లేస్మెంట్ చేసామని అంతే. అయితే అమ్మవారికి మాత్రం క్షమాపణ చేసుకోండి. ఎందుకంటే మనము దాన్ని అమ్మవారిలాగా భావించాం కాబట్టి ఏదో మనకు తెలియకుండా అది అలా పడిపోయింది, లేదా ఎక్కడో గుళ్ళో తీసుకెళ్ళి వెలిగించేసాము, లేదా కనిపించలేదు, పిల్లలు తీసుకెళ్ళి ఎక్కడో వేసేసారు అన్నప్పుడు ఇలాంటివి ఇంకొకసారి జరగకుండా చూసుకుంటాను తల్లి అని అమ్మవారికి క్షమాపణ చెప్పుకొని జాగ్రత్తగా కొత్త దీపంతో రీప్లేస్ చేసుకొని పూజ చేసుకోండి. ఇంకొకటి, దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి అని అడుగుతున్నారండి. ఇది పెద్ద కాంట్రవర్షియల్ టాపిక్ అనమాట నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తే. అయితే నేనేం చెప్తానంటే, మీకు మొదటి నుంచి మీ ఇంట్లో నిత్య పూజకి ఎన్ని ఒత్తులు వేస్తారో, కొంతమంది 2 ఒత్తులు వేస్తారు, కొంతమంది 3 ఒత్తులు వేస్తారు. సో మీ ఇంట్లో 3 ఒత్తులు వేసే అలవాటు ఉంటే మీరు దీపంలో 3 ఒత్తులు వేసుకోండి. లేదు 2 ఒత్తులు వేసే అలవాటు ఉంటే 2 ఒత్తులు వేసుకోండి. మా ఇంట్లో అయితే 2 ఒత్తులు వేయడమే అలవాటు కాబట్టి నేను దీపంలో 2 ఒత్తులు ఒకటిగా కలిపే వేసి దీపం పెడతా ఉన్నాను. సో అది మీ ఇష్టం అన్నమాట. మీ ఇంట్లో మీకు నిత్య పూజ చేసేటప్పుడు నిత్య పూజ దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేస్తారో అన్ని ఒత్తులు కామాక్షి వ్రతంలో దీపంలో కూడా వేసుకోండి, అంతే. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ అండి. వ్రతం చేస్తున్నప్పుడు మధ్యలో ఎక్కడన్నా ప్రయాణం చేయాల్సి వస్తే మేము ఆ దీపాలని జాగ్రత్తగా మాతో పాటు తీసుకెళ్ళి వేరే చోట కూడా పూజ చేసుకోవచ్చా? మేము మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాం, మేము అక్కడ కూడా చేసుకోవచ్చా అంటే, మీరు ఆ దీపాలని సురక్షితంగా ఉంచుకున్నంత వరకు వాటిని మీరు ఎక్కడన్నా పెట్టుకొని ప్రతి శుక్రవారం అంటే ఆ 16 శుక్రవారాలు ప్రతి శుక్రవారం కూడా ఆ దీపాలకి పూజ చేయాలి. దీపాలు వెలిగించి పూజ చేయాలి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the place. మీరు మీ ఇంట్లోనే చేస్తారు, మీ అమ్మగారి ఇంట్లో చేస్తారు, అత్తగారి ఇంట్లో చేస్తారు, ఎక్కడ చేస్తారో తెలీదు. అయితే మీరు ఆ దీపాలని జాగ్రత్తగా విరగ్గొట్టకుండా, ఎక్కడ పోగొట్టుకోకుండా జాగ్రత్తగా క్యారీ చేసి ఎక్కడన్నా వ్రతం చేసుకోవచ్చండి. ఏంటంటే స్కిప్ చేసుకోకూడదు. మరీ ఇంకా కుదరదు ఈ వారము అనుకున్నప్పుడు కానీ, లేదంటే మీకు పీరియడ్స్ వచ్చిన టైంలో కానీ, లేడీస్కి ముఖ్యంగా పీరియడ్స్ వచ్చిన వీక్ స్కిప్ చేయొచ్చు. ఇంకా లేదు కుదరదు అనుకున్నప్పుడు అమ్మవారికి ఒక ప్రార్థన చేసుకుని వచ్చే వారం చేస్తాను తల్లి అని చెప్పేసి అని అమ్మవారికి ఒక ప్రార్థన చేసుకొని మీరు ఆ వారాన్ని స్కిప్ చేయొచ్చు. మళ్ళీ మీరు ఎక్కడన్నా సరే పూజ చేసుకోవచ్చు. అంటిల్ అన్లెస్ మీరు ఆ దీపాలని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా పెట్టుకున్నంత వరకు. ఈ వ్రతానికి వ్రతకల్పం ఏదన్నా బుక్ అవైలబుల్గా ఉందా అని అడుగుతున్నారండి. నాకు తెలిసి అయితే ఎక్కడా లేదు. కానీ నేనేం చెప్తానంటే మీరు షోడశోపచార పూజ చేయాలి అనుకున్నప్పుడు మీకు ఈ వ్రతం బుక్కే ఉండాలని ఏమీ లేదండి. మీరు వైభవలక్ష్మి వ్రతం బుక్ ఉన్నా, వరలక్ష్మి వ్రతం బుక్ ఉన్నా, ఏదున్నా చాలు. అక్కడ ఏంటంటే యథావిధిగానే అంత ఉన్న పూజా విధానం, గణపతి ఆరాధన, ఆ తర్వాత షోడశోపచార పూజలో ఏం చేస్తారనంటే అక్కడ మనకి వరలక్ష్మి వ్రతం వ్రతకల్పం బుక్ అంటే అందులో శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యై నమః ధ్యానం సమర్పయామి అని ఉంటుంది కదండి. మనం కామాక్షి వ్రతం చేస్తున్నాం కాబట్టి అలాగా వరమహాలక్ష్మీదేవి అన్న దగ్గర మనం ఏం చేస్తామంటే శ్రీ కామాక్షి దేవ్యై నమః ధ్యానం సమర్పయామి, ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః ఆవాహయామి, ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః ఆసనం సమర్పయామి. ఇట్లా ఈ మంత్రాల్ని షోడశోపచార పూజలో మన దగ్గర ఉన్న అమ్మవారి వ్రతకల్పం బుక్లో ఆ అమ్మవారి పేరు తీసి కామాక్షి అమ్మవారి పేరు పెట్టి మనం చేసుకోవచ్చు అన్నమాట షోడశోపచార పూజ. మధ్యలో మీకు అంగపూజ అవి వచ్చిందంటే మీరు అవి స్కిప్ చేయొచ్చు, అవి ఏమీ అవసరం లేదు యాక్చువల్గా అయితే. ఈ షోడశోపచార పూజ మాత్రం అందరికీ తెలుసు. ఎవరైనా చెయ్యాలనుకుంటే, షోడశోపచార పూజ చేయాలనుకుంటే ఇది ఫాలో అవ్వండి. నేను అలానే చేశాను. నేను లాస్ట్ 16వ వారం మాత్రం ఏం చేశానంటే, నేను నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో లలితాదేవి నవరాత్రిలో వ్రతకల్పం పీడిఎఫ్ ఉన్నది వాళ్ళ వీడియో కింద డిస్క్రిప్షన్లో. లాస్ట్ 16వ వారం మాత్రం నేను ఆ పీడిఎఫే ఫాలో చేశానండి. నన్ను చాలామంది ఇన్స్టాగ్రామ్లో అడిగినప్పుడు కూడా నేను వాళ్ళకి అదే చెప్పాను. మీరు కావాలనుకుంటే ఆయన నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో లలితాదేవి నవరాత్రి వీడియో కింద వాళ్ళు లలితాదేవి నవరాత్రి వ్రతకల్పం పీడిఎఫ్ ఉంది, అది డౌన్లోడ్ చేసుకొని అది ఫాలో అవ్వచ్చు అవ్వాలనుకుంటే. నన్ను అడిగితే ప్రతి వారం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లేదంటే నార్మల్గా బిజీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళైతే ఇది చేయలేరు. ఒకవేళ చేయాలనుకుంటే ఇది ఆప్షన్ అండి. ఫస్ట్ నేను చెప్పింది వచ్చి ఏదన్నా అమ్మవారి వ్రతకల్పం ఉంటే అక్కడ ఆ సెంటెన్స్లో కామాక్షి అమ్మవారి పేరు పెట్టి మీరు అలా చేయొచ్చు. లేదంటే నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో లలితాదేవి నవరాత్రి వ్రతకల్పం డౌన్లోడ్ చేసుకొని మీరు అది చేసుకోవచ్చు. ఇంకొక క్వశ్చన్ వచ్చేటప్పటికి ఏ ఏ స్తోత్రాలు చదవాలి? నేను ఇది చాలాసార్లు ఎన్ని కామెంట్స్లో రిప్లై ఇచ్చాను అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. నేను పోయిన లాంగ్ వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. మీకు లలితా సహస్రనామం పారాయణం చేయడం వస్తే లలితా సహస్రనామ పారాయణం చేయండి. లేదంటే లలితా అష్టోత్తర శతనామావళి చదవడం వస్తే చదవండి. లేదంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లేదంటే దుర్గా అష్టోత్తర శతనామావళి, లేదంటే ఏమీ రాదంటే 108 పువ్వులు కానీ, 108 వక్కలు కానీ, లేదంటే 108 ఏదో ఒకటి మీకు 108 లెక్క ఉండాలి. అవి తీసుకొని ఓం శ్రీ కామాక్షి దేవ్యే నమః, ఓం శ్రీ కామాక్షి దేవ్యే నమః అంటూ అమ్మవారికి 108 సార్లు ధ్యానం చేసుకోవాలి మనము. ఇప్పుడు పువ్వులైతే అర్చన చేసుకోవచ్చు, ఒక్కలైతే మీరు ఒక్కొక్కసారి అమ్మవారిని ధ్యానం చేసినప్పుడు ఒక ఒక్క తీసి తనీగా, అప్పుడు మీకు 108 సార్లు పారాయణ చేసింది లెక్క ఉంటుంది. అందుకనే చెప్తున్నాను. కాబట్టి మీరు చేసుకోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. లేదు మేము ఇంకా చదవగలము, తమిళ్ చదవగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే శ్రీ కామాక్షి వ్రతం అని మీకు తమిళ్లో దొరుకుతుంది, అది కూడా చదవచ్చు. లేదంటే శ్రీ కామాక్షి అష్టకం కూడా దొరుకుతుంది ఆన్లైన్లో, అది కూడా చదవచ్చు. మీకు ఏ దేవి స్తోత్రం వస్తే అది చదవచ్చు. ఏది రాదంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి శ్రీ కామాక్షి దేవ్యై నమః, ఇది కూడా చాలు. చేసి అమ్మవారికి మహామంగళహారతి ఇవ్వచ్చు, ఇది కూడా చాలండి. భక్తి ప్రధానం. ఇక్కడ మీరు ఏ మంత్రాలు చదివారు, ఏ దేంతో అర్చన చేశారు ఇది కాదు, భక్తి ప్రధానం, శ్రద్ధ ప్రధానం. నెక్స్ట్ థింగ్ వచ్చేటప్పటికి పూజ ఇంట్లోనే చెయ్యాలా అంటే ఇప్పుడు చాలామంది చాలా వీడియోస్ పెడుతున్నారు ఈ వ్రతానికి. నేను చేసింది చెప్తానండి మీకు. పూజ అయితే నేను 16 వారాలు నేను ఇంట్లోనే చేశాను. ఇంట్లోనే చేస్తే మంచిది. ఎందుకనంటే ఇప్పుడు 16 వారాలు మనం ఆ దీపాలు అనేవి జాగ్రత్త పరుచుకొని 16 వారం పూజకి అన్ని 16 దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత ఆ దీపాలు విసర్జన చేయాలి. ఇది నాకు తెలిసిన విధానం, నేను చూసి నేర్చుకున్న వాళ్ళు నాకు చెప్పింది. కాబట్టి నేనైతే ఇలానే చేశాను, ఇంట్లోనే చేశాను. నేను ఏ గుడిలోనూ ఈ వారం నేను ఇక్కడ చేసుకోలేదు అంటే ఏ గుడిలో ఏదో ఒక గుడిలో అమ్మవారి గుడిలో కూడా పెట్టొచ్చు అని చూశాను నేను వీడియో. అది మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదండి, నేను వాళ్ళని కూడా తప్పు పట్టను. ఎక్కడైనా సరే అమ్మవారి మీద భక్తి ప్రధానం, నేను ఎప్పుడు కూడా చెప్తాను. కానీ నేను చేసిందైతే నేను 16 వారాలు నేను ఇంట్లోనే చేశాను. ఆ 16 దీపాలే నేను వాడాను. వారం వారం నేను కొత్తది తెచ్చుకోలేదండి. ఫస్ట్ వారం వాడిందే రెండో వారంలో ఫస్ట్ వారం దీపం, రెండో వారం కోసం కొన్న కొత్త దీపం. అలాగా 16 వారాల్లో నేను 16 వారం కోసం కొన్న కొత్త దీపము, అంతకుముందు 15 వారాలు వాడిన 15 దీపాలు అన్నీ పెట్టుకొని నేను అవే పూజ చేసుకున్నాను. సో మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నాకు ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ప్రతి వారం కూడా మనము నైవేద్యాలు అన్నీ చేసి పెట్టాలని అడుగుతున్నారండి. నేను క్లియర్గా చెప్పాను, మనం ప్రతి వారము అమ్మవారికి కొబ్బరికాయ పానకం ఖచ్చితంగా నైవేద్యం చేయాలండి.
అది పోగా మీరు ఇంకా ఏమన్నా ఫ్రూట్స్ పెట్టాలనుకున్న ఫ్రూట్స్ యాజ్ యూజువల్గా మనం పెడతాము. 2 అరటిపళ్ళు అయినా పెడతాం ప్రతి శుక్రవారం. అది కాకుండా మీరు ఎక్స్ట్రా ఇంకేమన్నా పెట్టాలన్నా పెట్టొచ్చు. లేదు ఏది పళ్ళు లేదన్నా కూడా మనకి కొబ్బరికాయ కూడా నైవేద్యంతోనే సమానం అండి. శ్రీఫలం అంటాం దాన్ని. కాబట్టి కొబ్బరికాయ కూడా మీరు నైవేద్యం చేయొచ్చు. పానకం కూడా చేస్తాం కాబట్టి. సో పానకం, కొబ్బరికాయ 16 వారాలు ఖచ్చితం అది. అది కాకుండా మీరు ఇంకా ఏదన్నా నా పులిహోర కానీ అది కానీ ప్రతి వారం చేయాలనుకుంటే మీరు చేసి పెట్టొచ్చు. కానీ 16వ వారం మాత్రం మేమైతే పెళ్లి భోజనం అంటాం. అంటే బూరెలు. ఎందుకంటే మనము 16వ వారం పూజని పరిపూర్ణం చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి పూర్ణం నివేదన చేయాలి. సో ఆ రోజు మనము బొబ్బట్టు కానీ, లేదంటే మేమైతే బూరెలు అంటారు కదా మీరు, మేమైతే సుగి బొండాలు అంటాము. సో అవి పూర్ణమున్న బొండాలు లేదంటే బొబ్బట్లు, ఇవి ఖచ్చితంగా చేయాలి. ఇది కాకుండా ఇంకా గారెలు, చలిమిడి, వడపప్పు, పానకం, ఇంకా పులిహోర, పరమాన్నం అమ్మవారికి. ఇంకా మీరు వీలుంటే ఇంకా మహానైవేద్యం అంటాం కదా, అంటే వైట్ రైస్ ఇంకా పప్పు, ఏదన్నా ఒక తాలింపు అలాంటివి చేసి పెట్టి అమ్మవారికి నైవేద్యం చేసి, ఆ తర్వాత ఆ రోజు మీ ఇంటికి ఎవరన్నా సుమంగళీలకి ఎవరన్నా వచ్చి భోజనం చేస్తారని తెలిస్తే వాళ్ళని పిలిచి వాళ్ళకి ఆ భోజనం పెట్టి ఆ తర్వాత వాయనం ఇచ్చి పంపించండి. మాకైతే ఎవరు రాలేదు కాబట్టి మేము ఎవరికి భోజనం పెట్టలేదు. అమ్మవారికి నైవేద్యం చేసి అది మేమే నైవేద్యంగా తీసుకున్నాము. ఇంకా పక్కనున్న వాళ్ళకి అలాగా తీసుకెళ్ళి కొద్ది కొద్దిగా ఇంట్లో ఇచ్చామన్నమాట. ఎవరన్నా భోజనానికి వచ్చి తింటారని తెలిస్తే వాళ్ళు కూడా పెట్టండి, లేదంటే లేదు. సో ప్రతి వారం కొబ్బరికాయ పానకం ఖచ్చితం. 16వ వారం మాత్రం పెళ్లి భోజనం ఖచ్చితంగా చేయాలి. చేసి అమ్మవారికి నైవేద్యం చేయాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే తాంబూలం ప్రతి వారం ఇవ్వాలా వాయనం అనేసి అని అడుగుతున్నారు. నేనైతే ఎవరికీ ప్రతి వారం ఇవ్వలేదండి. యాక్చువల్గా అయితే శుక్రవారం కానీ మన ఇంటికి ఎవరన్నా స్త్రీలు వస్తే వాళ్ళకి కనీసం పసుపు కుంకుమ ఇచ్చి పంపించడం అనేది మంచిది. శుక్రవారం సాయంత్రం కానీ, మంగళవారం సాయంత్రం కానీ, లేదంటే ఒక సాయంత్రం దీపం పెట్టిన తర్వాత ఎవరన్నా స్త్రీలు, సువాసిని స్త్రీలు ఇంటికి వస్తే వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి ఒక పువ్వు ఇచ్చి, కనీసం మన ఇంట్లో ప్రతిరోజు మన ఇంట్లో తమలపాకులు పళ్ళు ఉండవు కదండి, కనీసం పువ్వు, పసుపు, కుంకుమ ఇవి ఇచ్చి పంపించడం మంచిది. మీరు శుక్రవారం పూజ చేసినప్పుడు ఎవరన్నా మీ ఇంటికి నార్మల్గా ఎవరన్నా లేడీస్ వచ్చారంటే వాళ్ళకి నార్మల్గా పసుపు కుంకుమ ఒక పువ్వు ఇచ్చి నమస్కారం చేసుకోండి, అంతే. ప్రతి వారం మీరు ఇవ్వగలిగితే ఒక ముగ్గురికి ఒక 2 అరటిపళ్ళు, 2 తమలపాకులు, 2 ఒక్కలు, ఒక పువ్వు, ఇంకా పసుపు కుంకుమ వాళ్ళకి ఇచ్చి పంపించినా మంచిది. లేదు మీకెవరు రారు, 16వ వారం ఇచ్చుకుంటాం అనుకున్నా అది కూడా ఏం పర్వాలేదు, ఇస్తే మంచిది, ఇవ్వకపోయినా ఏం బాధ లేదు. 16వ వారం కూడా ఇచ్చుకోవచ్చు. ప్రతి వారం ఇస్తే మరీ మంచిది.
అలా అని ఎక్కువ మిమ్మల్ని మీరు కష్టపెట్టుకోవద్దనండి. అమ్మవారికే మీరు ఒక కాయ, పండు అవి నైవేద్యం చేస్తున్నారు కాబట్టి అదే సరిపోతుంది. అమ్మవారే నిత్య సుమంగళి, ఆమెకు మించిన సుమంగళీలు ఎవరున్నారు చెప్పండి. కాబట్టి అమ్మవారికే ఇచ్చుకోండి, సరిపోతుంది. లేదు మీకు వెసులుబాటు ఉంది, ఎవరో ఒకరు వస్తారు, పిలిచినా వస్తారు, లేదంటే పిలవకుండా ఎవరన్నా వచ్చినా కూడా ఇంకా మంచిది, వాళ్ళకు కూడా ఇవ్వండి, అంతే అండి. సో నేను మ్యాక్సిమం అన్ని డౌట్స్ క్లియర్ చేసినట్టు అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంది అని అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.